ప్రపంచ డయాబెటిస్ దినోత్సవాన్ని పురస్కరించుకుని కాకినాడలోని మోహన్ డయాబెటిస్ స్పెషలిస్ట్ సెంటర్ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ వెంకట్ భవేష్ మాట్లాడుతూ ఉరుకులు పరుగుల జీవన శైలి కారణంగా చాలా మంది ఒత్తిడికి గురవుతున్నారని చెప్పారు. రక్తపోటు, మధుమేహం, ఇతర వ్యాధుల బారిన పడుతున్నారని అన్నారు. ఆధునిక జీవన విధానం, ఆహారపు అలవాట్లు, పోషకాహార లోపం వంటి కారణాల వల్ల మధుమేహం వ్యాధిగ్రస్తుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోందని పేర్కొన్నారు. ఈ వ్యాధి రక్తంలోని గ్లూకోజ్ను వేరుపరిచే ఇన్సులిన్ సరిగ్గా పనిచేయకపోవడం వల్లే షుగర్ వ్యాధి వస్తుందని అన్నారు. అతిమూత్రం, ఆకలి, దాహం వేయడం, గాయాలు త్వరగా మానకపోవడం, బలహీనత, కంటి చూపులు మందగించడం, బరువు కోల్పోవడం ఈ వ్యాధి లక్షణాలని అన్నారు. ఈ వ్యాధి వచ్చిన వారు తరచూ వైద్యుల సలహా పొందడంతో పాటు స్వయం శుభ్రత, ఆహార నియమాలు పాటించి వ్యాయామం చేయాలని అన్నారు. ఈ వ్యాధిని అశ్రద్ధ చేస్తే అంధత్వం, మానసిక సమస్యలు, గుండెపోటు, మూత్రపిండాల వైఫల్యం వంటి సమస్యలకు అవకాశం ఉందన్నారు. షుగర్ వ్యాధి సోకిన తర్వాత నియంత్రించడం కన్నా ఆ వ్యాధి రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యమని, ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎక్కువగా బీపీ బారిన పడుతున్నారని డాక్టర్ వెంకట్ భవేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో చందు, రమేష్, భవానీ, రవితేజ, అలేఖ్య, నవ్య, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నవంబర్ పద్నాలుగు మధుమేహం ప్రపంచ దినోత్సవం సందర్భంగా ఈ సంవత్సరం నినాదం ఏంటంటే మధుమేహం మరియు శారీరక మానసిక శ్రేయస్సు, దానితో పాటు మనం పనిచేసే ప్రదేశంలో మనం ఉత్సాహంగా ఎలా ఉండాలి, దీని మీద ఈ సంవత్సరం నినాదం ఇవ్వడం జరిగింది. అలాగే దీన్ని మనకిప్పుడు మధుమేహం ఉన్నదనేసి మనం ఎంతో బాధపడిపోయి ఇబ్బందులు పడిపోయిన అవసరం లేదు. మధుమేహం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మానసికంగాను శారీరకంగాను ఉల్లాసంగా ఉండడానికి వాళ్ళు కొన్ని నియమాలు పాటించాలి. అది అందులో మొదటిది రక్త పరీక్షలు తరచుగా చేయించుకోవడం, డాక్టర్ గారి సలహా పొందడం మరియు ఆహార నియమాలు పాటించడం, దాంతోపాటు శారీరక వ్యాయామం మరియు మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి ప్రాణాయామం, ధ్యానం, నామస్మరణ ఇవి చేయడం. దాంతోపాటు మీరు పనిచేసే ప్రదేశంలో ఎక్కడైతే మీరు పనిచేస్తున్నారో చాలామందికి ఈ కాలంలో డెస్క్ జాబ్స్ ఉన్నాయి. అంటే ఏంటంటే ఎక్కడ కూర్చొని అలా గంటల కొద్దీ అలాగ చేస్తున్నారు. సో ఈ డెస్క్ జాబ్స్ చేస్తున్న వాళ్ళు గంటకి అరగంటకి ఒక్కసారి లేచి నిలబడి తమ పని చేసుకోవడం, ఒక గంట రెండు గంటలు అయిపోయాక ఒకసారి అలా తిరిగేసి వచ్చి ఒక నిమిషం రెండు నిమిషాలు అలా తిరిగేసి వచ్చి మళ్ళీ కూర్చొని పని చేసుకోవడం, మరియు మరియు మరి ఇతర ఉద్యోగులతో మీరు ఉత్సాహంగా, ఉల్లాసంగా మాట్లాడడం, మీ మీ వ్యధ ఏదైనా ఉంటే డాక్టర్ గారితో, మీ సహ ఉద్యోగులతో పంచుకోవడం వల్ల ఈ మధుమేహం ఉన్నా సరే మీరు శారీరకంగా, మానసికంగా ఉత్సాహంగా ఉండి మీ పనితీరు మెరుగుపరుచుకొని శాంతియుత జీవనం గడిపేందుకు అవకాశం ఉంటుంది.